Hi friends, welcome back to my channel. అయితే ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే
లడ్డూలు చేస్తాను మేము.
Dry fruit లడ్డు చేస్తున్నాను.
ఏంటి ఏ ఫ్రూట్?
డ్రై ఫ్రూట్స్తోని, అంటే ఇప్పుడు కిస్మిస్లు, అలాగే sunflower seeds, watermelon seeds, pumpkin seeds, walnut ఉంటాం.
అవన్నీ తింటుంటామా?
అలాగే వీటితో పాటుగా ఇవి డేట్స్. ఈ డేట్స్తో నేను Dry fruit లడ్డు చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే అది యాలకుల పొడి లాస్ట్లో వేసుకోవడానికి.
గిదేంటి గిది?
నువ్వేం చేస్తున్నావు దాన్ని?
స్మెల్ చూడు.
స్మెల్ ఇప్పుడే పట్టిన, ఫ్రెష్గా పట్టిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రిపరేషన్ రెడీ చేస్తున్నాను చూడండి.
మీకు కూడా కావాలంటే మీరు కూడా వేసుకోలేదు. చక్కెర లేకుండా ఎత్తాడో చూస్తాను నేను కూడా ఎట్లా చెప్తాను. తీయగా ఉండకపోతే చెప్తాం.
తీయనే ఉంటుంది. చక్కెర వేస్తే ఇప్పుడు షుగర్ ఉంటే షుగర్ ఉన్న వాళ్ళు తినలేరు కాబట్టి.
నాకు షుగర్ ఉన్నా అసలు సీకన్నా మంచిగా ఉన్నది.
ఈ లడ్డు చిన్నపిల్లలకు చాలా హెల్దీ లడ్డు తెలుసా.
చిన్న పోరలు నాకు కాదు. అవి పడాలి.
స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుంటున్నా.
పూస పూసగా అమ్మ చేసిన నెయ్యి వా,
ఇవన్నీ వేయించుకోవాలి కాబట్టి వాటి కోసం నెయ్యి వేస్తున్నాను. నూనెలో వేయించుకుంటే అంత టేస్టీగా ఉండదు.
అది సన్నటి సిగ మీద ఉడికి ఉడికిస్తారు దాన్ని ఏమంటారు, వేయించుకోవాలి.
వేయించుకోవాలి సన్నటి సెగ మీద, చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇది నెయ్యి అయితే వేడైంది. ఫస్ట్ అరే నువ్వు పెట్టిన వారు పెట్టలే, నేను పెట్టి చూపిస్తాడు.
అద్దు కాలుతుంది, కా అద్దు చూసి కాలుతుంది.
ఒక్కసారి ఒక్కసారి ముద్దల బామ్మది
అది చూసినా ఎట్లున్నది అంత అది.
చిన్న మంట. ఫస్ట్ బాదం వేస్తున్నా,
నేను కలుపుతా, కలుపుతూ నుండు కలుపు, చిటపటలాడుతాను.
కలుపు
తర్వాత
కొంచెం వేయని
సుతన
చూడు,
ఎప్పుడెప్పుడు అయితే ఎప్పుడెప్పుడు తిన్నావా అన్నట్టున్నారు.
కాదు, ఏదో చక్కెర లేకుండా ఎత్తాడు కదా, చూస్తా తీయకుండకపోతే చెప్దాం.
చూడు చూడు. మీరు కావాలి అంటే బాదం ఒక్కటి సింగిల్ ఒకటి, ఒకసారి బాదం ఒకసారి కాజు అలా వేయించుకోవచ్చు. కానీ మేము అన్నీ ఒకేసారి వేయించుతున్నాం చూడండి.
Time saving process.
ఇప్పుడు ఇందులోనే కాజు, పిస్తా, చెప్పరాదురా,
నాకు అవి పేర్లు తెలియని ఇప్పుడే చూస్తానా అని నువ్వు నాని చెప్పురా అంటూ శనగలడ్డూలు చేయమంటే ఇయ్యి అని చెప్తున్నావు.
ఇవన్నీ వేసుకోవాలి.
ఇంకా గై రెండు ఇవ్వచ్చుగా.
ఇయ్య ఇయ్యో ఫస్ట్ ఇవే వేస్తాను, మా వాళ్ళు ఇవే కావాలంటారు కాబట్టి.
బా
చూసారా, నెయ్యి అయితే ఎక్కువ ఏం కాలేదు, దానికి నెయ్యి అయితే దానికి సరిపడే అంతే వేసాను.
చక్కెర చక్కెర
చిన్న మంట చిన్న మంట మీద పెట్టి చూడండి, చిన్న మంట మీద పెట్టి వేయించుతున్నాను.
అంటే పిండి పిండి అత్తే అనుకుంటే తినేటప్పుడు
పిండి పిండి ఏం రావు, మంచిగా ఉంటాయి. నేను మస్తు నచ్చుతాయి. మళ్ళీ చేసి ఇమ్మంటావు
వీడియో ఉంది కదా, చూసుకుంటే చేసుకుంటా.
నా వీడియోను చేసుకుంటే చేసుకో చేసుకో చేసుకో. ఇవి మరీ ఎర్రగా వేయించుకోవద్దు,
మరీ తెల్లగా వేయించుకోవద్దు, మీడియం. ఎట్లా వెళ్తుంది అది?
చూస్తే తెలుస్తుంది చూడు.
ఎంతసేపు ఎంతసేపు వేయించుకోవాలి అట్లా?
ఒక రెండు నిమిషాలు మంచిగా కలర్ మారుతాయి చూడు. ఎట్లుంది, ఎట్లా వేగుతున్నాయి ఒకసారి. ఏమిరా దాంట్లోనే ముఖం అవి వేగొచ్చి ముఖం మీద పడతాయి.
అది కాదు, అది నాకు ఒక అప్పుడు డౌట్ కొడుతుంది, అది తీయగా ఎత్తు ఎట్లా అవుతుంది అని చెప్పేసి డౌట్ కొడుతుంది.
ఏ ఇది తీయగా రాదురా, నేను చేస్తా చూడు. ఇవి వేయించుకోవాలి, ఓన్లీ వేయించుకోవడమే.
వేయించుకున్న తర్వాత అవి అవి చేయబట్టి తీయగా అసలు ఎట్లా తీయగా అవుతుంది అది?
నేను ఇందులో కొన్ని నల్ల కిస్మిస్ కూడా వేసిన, ఇగో నల్ల కిస్మిస్ కూడా వేయించిన. ఇగో ఇప్పుడు చూసినావా ఎట్లా వేగుతాయి అంటున్నావా? ఈ కిస్మిస్ కూడా ఎట్లా అయింది,
అది చేసేసి ఎట్లా
టేస్ట్ అవసరం లేదు. ఇగో ఈ విధంగా వేగితే సరిపోతుంది మనకు. చూసినావా అన్నీ వేగినట్టుగా అనిపిస్తున్నాయా?
అవుపడతాను.
ఇగో ఇట్లా
రైట్, అన్నీ కిస్మిస్లు అనేది ఉబ్బినాయి,
కిస్మిస్లు, కాజు గుడిగో,
కాజు ఎర్రగా అయింది. ఓ
సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్. ఇగో ఇప్పుడు ఇది ఇది ప్లేట్లు వేసుకుందాం.
ఇంకో
మరీ మాడితే మంచిగా ఉండదు.
నైట్ గుమ్మరియాచ్చు కదా చూసి
నెయ్యి
నెయ్యి నెయ్యి తిందాం, తెలియదు నీకు. ఇప్పుడు దీంట్లో ఎన్ని లడ్డులు అవుతాయి?
ఒక పదిహేను వరకు అయితే, పదిహేను ఇరవై అవుతాయి.
అలా రెండు తింటావు తీయ రాదురా. ఎందుకు? ఆ చక్కెర కదట కదా చూస్తాను నేను. టేస్ట్ నచ్చకపోతే తిన, టేస్ట్ నచ్చింది అనుకో మొత్తం నేనే తింటా, మొత్తం నేనే తింటా అంటాను.
నచ్చితే ఇయ్య నేను.
నాకు ఎక్కడో కొడుతుంది సీనా, నువ్వు చక్కెర ఎత్తలేవా అంటే నాకు డౌట్ కొడుతుంది.
ఇది ఇప్పుడు ఈ డేట్స్ మిక్సీ పట్టుకుందాం
నేను పడతా, స్టైలే పడుతున్నా.
ఫస్ట్. ఇగో చూడండి, ఇలా అయితే వేయించుకుంటే సరిపోతుంది. ఇగో నెయ్యి సపరేట్గా చేసేసుకున్నాను నేను.
ఇవన్నీ చేసి ఓ గిరిన మిక్సీ ఆ మిక్సీ పెట్టాలి.
ఇలా ఒకటి రెండు అంజీరు కూడా వేసాను, ఒకటి రెండు అంజీరు కూడా వేసాను. అరే తీయగుండదు తీయగుండదు అంటాను, డేట్స్ ఎట్లుంటాయి తీయగుండయా?
డేట్స్ డేట్లు క్యాలెండర్లు ఉంటాయి, డేట్లు క్యాలెండర్లు ఉంటాయి, డేట్లు క్యాలెండర్ డేట్లు ఉంటాయి తెలియదా?
వా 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 పంచ్ పంచా బా ఏమన్నా వేసినావా నీ పంచు?
యా,
పిన్ను తీసుకురావన్నా నేను?
కిస్మిస్ కిస్మిస్ తిని కూడా ఎంతో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది చూసి, నీకు తెలియదు.
అరే తినుకుంటా ఏకురా ఒక్క పో.
చాలు. చూసారా, ఇలా మెత్తగా, అంటే మరీ మెత్త. ఏందిరా మూతికి వాత పెడతావు? అరే ఇలా ఇలా బరకలు బరకలాగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టుకోకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇది మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులో వేసుకోవాలి.
అది పడతలేదు బ్రో, పడు బ్రో, పడ్డది పడ్డది. అలా రాకపోతే ఇలా చేయితోటి నేను దాంట్లో వేసుకుంటే సెట్ అయిపోతుంది. అది రాదు సాధారణంగా, గమ్ము గమ్ము ఉంటుంది. దూరంగా వేయించుకోవాలి. ఎట్లా ఎట్లా వేయించుకోవాలి దీన్ని?
ఇట్లనే అవుతుంది. కొంచెం కొంచెం సేపటి తర్వాత లూజ్గా అవుతుంది. ఇట్లా అవుతూ ఉంటుంది అన్నట్టు, లూజ్ లూజ్ అయిపోతుంది ఇట్లా మనం వేయించిన కొద్దీ.
మీరు కూడా అట్లా చేసినప్పుడు అతుకుతుందంటే మీరు చేసి కరెక్ట్ అని అర్థం కదా. సాహసాలు చేయాలి అప్పుడు. పోనీ నేను షెఫ్ అయిపోనా?
ఇట్లా హోటల్ మేనేజ్మెంట్ చేయి.
హెచ్చి దగ్గరికి ఏం దగ్గరికి ఏం దగ్గరికి ఏంది.
తెలుస్తుందా? ఫస్ట్ మనం వేసుకున్న దానికి ఇప్పటికి
ఫస్ట్ మనం వేసుకున్నప్పుడు ఎట్లున్నదంటే అది తెల్లగా ఉన్నది, ఇప్పుడు కొంచెం రెడ్ అవుతుంది, రెడ్డిష్ తెల్లగా.
అది నల్లగా ఉన్నదిరా ఫస్ట్.
అట్లనే కాదు, అంటే I mean చేస్తున్న పొడి పొడి ఉన్నది, ఇప్పుడు మంచిగా రెడ్గా అయింది అనుకున్నా.
గ లేదు, ఫస్ట్ గట్టిగా ఉండే కదా.
ఓహో
ఇట్లా ఇప్పుడు చూడు జారు జారు అవుతలేదా?
జారుతున్నదిరా, జారుతున్నదిరా, అది గంట నుంచి జారుతుంది.
ఏం జారుతుంది
కిస్మిస్
ఇందులో? ఇప్పుడు చూసారా, ఇది మొత్తం అప్పుడు గట్టిగా ఉండే కదా, ఇప్పుడు ఎటు అటు విడిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఎయ్యరా బాబు, అరే ఎయ్యి,
కిస్మిస్ లెక్క పెడతానని తెలియదు.
తర్వాత లెక్క పెడదు. ఎయ్యి మొత్తం వేసేయి, కింద పడేయను, ఏం పడే.
పక్క పక్క పొడి జారుతాయి అని అసలుకే costly dry fruits, dry dry fruits dry fruits. Bell కొడతాను, తినాలి తినాలమ్మా. లడ్డు బాబు లడ్డు బోల్తే వాసన గుమ్మ గుమ్మలాడుతుంది.
నోరు పెట్టరు అట్నే.
అతుకుతున్నాయి అతుకుతున్నాయి.
ఈ డేట్స్కి ఇట్లా పట్టుకోవాలి ఇవన్నీ.
మనం వేసిన ఖర్జూర, దాన్ని ఏమో ఖర్జూరని అంటారా, ఆ ఖర్జూర పిండికి అదన్నా అతుక్కోవాలి.
అది పిండ
సారీ పొడియా ఏదో ఒకటి మిక్సీ పట్టిన దానికి అది అంతా అతుక్కోవాలి వేయించుకున్న తర్వాత. అది అట్లా చెప్తే అర్థమవుతుంది.
ఇట్లా ఒక రెండు నిమిషాలు అట్లా రెండు నిమిషాలు వేయించుకొని
వేయించుకొని వేగనివ్వాలి.
దీంట్లో కొద్దిగా గసగసాలు వేస్తున్నా.
గసగసలు.
ఇది ఫస్ట్ వేసుకుంటే మొత్తం ఇట్లా ఏమంటారు, ఇది మొత్తం కనిపించదు, అందుకని ఇప్పుడు వేసుకోవాలి.
వా, అది ఎట్లా అనుకుంటాను చూడు. ఎట్లా అంటే రెస్టారెంట్ చూపిస్తారు చూసినా, బయట నుంచి ఇట్లా గిన్నెలలో వేసిస్తారు డ్రై ఫ్రూట్స్ అని, అట్లున్నది.
Dry fruit లడ్డు బయట కొనుక్కుంటే ఎట్లుంటుంది సేమ్ అట్లనే ఉంటుంది. ఇది రాదు, గంటకి ఇట్లనే అతుక్కుంటుంది కాబట్టి మనం ఇంకో గంట సహాయంతో ఇట్లా తీసుకోవాలి.
తీయాలి అది.
దాన్ని చెంచా అంటారు.
ఏదో ఒకటి.
మేము కత్తి పెట్టి తీస్తాం అప్పుడు అప్పుడు కత్తి పెట్టి ఇట్లా ఇట్లా గీక్తాం. You don't know మాడిపోయిందా ఇట్లా గీక్తా ఇట్లా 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 గీక్తారు. మా చేసిన మొత్తం మారిపోతుంది ఎప్పుడైనా.
ఏం మడగొట్టిండ్రా నల్లమాక పడ మడగొట్టిండ్రా?
గసగసలు
మీరు కొంచెం నెయ్యి తక్కువైనా వేసుకొని చేసుకోవచ్చు, ఎందుకంటే మేము కొంచెం నెయ్యి ప్రియులం అన్నమాట.
నెయ్యి ప్రియులం. నన్ను కూడా నెయ్యి ప్రియుని చేసింది అప్పట్లో తినకపోయేటోడిని.
దీంట్లో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఆఫ్ చేసే ముందు అన్న
ఆపేయాలి కదా మరి, ఆపేసింది నన్ను. ఎక్కువ తక్కువ టమాటా వాసన వస్తుంది అది.
ఇందులో కొంచెం యాలకుల పొడి వేస్తున్నా.
ఏ మాట కా మాట కానీ నాకు అన్ని ఇష్టం ఇష్టం అంటే ఈ అలుకుల స్మెల్ కానీ నెయ్యి స్మెల్ కానీ మస్తు ఉన్నది తెలుసా. హోగయా లడ్డు హోగయా.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది ఒక రెండు నిమిషాలు చల్లారాలి, ఎందుకంటే ఇంత వేడి మీద చేయి మనం కట్టనుకో, ఇంత వేడి మీద ముద్దలు కట్టలేము, కడితే చేయి మన చేయి కాలిపోతుంది కాబట్టి ఒక చూడరా చేయి
కాలుతున్నా కాలుతున్నా చూద్దాం. టేస్ట్ టేస్ట్ చేయాలి ఫస్ట్, ఎట్లున్నా చెప్పదా.
చేయి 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 చేయి
నీళ్ళు కబడ్డీ గంతగానం కాలింది అది.
పెట్టు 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 పెట్టు
అంతే అయ్యో మిక్చర్ కాల్చింది మనం మనం కాబట్టి అది కాలుతుంది అంటాను.
పెట్టు కొంచెం. ఇప్పుడు
ప్రసాద్ ప్రసాద్
ఎట్లుంది? కర్ర
ఆగు ఆగు ఆగు, నీకు తెలియదు.
ఇట్లా లడ్డు ఇట్లా కట్టుకోవాలి. మేము కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటాం కాబట్టి మాకు నెయ్యి నెయ్యి అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట.
నెయ్యి ప్రియులం
ఏంద్రా ఏమైందిరా నీ మెంటల్ అని సగం సగం పనుకో.
కాలింది. ఎర్రగైంది. ముద్దను తీసుకొని చిన్న ముద్దలా చేయడానికి లడ్డు అంటారు. దీన్ని ఇలా పట్టుకొని గుండలు గుండ ఫస్ట్ టైం తిరిగేది అది.
ఇగో ఇట్లా మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు లడ్డూలు.
తింపుతా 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 తింపుతా.
అంతగానం అవసరం లేదు, జస్ట్ ఇగో ఇట్లా పట్టుకో.
అయ్యో అయింది
ఇగో
కాలింది కదా.
నువ్వు
మండుతున్నట్టుంది.
అందుకే ఇది కొంచెం చల్లగా కావాలి, మనకు పానం ఆగదాయే. ఈయన పానం ఆగక వేడి వేడిగా చెప్పిస్తాడు నాతోని.
లడ్డు తింటే తిన్న సాటిస్ఫాక్షన్ రావాలి, పెద్దది తీయాలి. వినాయక చవితి వినాయక చవితి లడ్డు పెద్ద ఎందుకు పెడతారు?
మనిషి మనిషికి ఒకటన్నా రావద్దారా?
పొట్ట పెద్దగా ఉంటాయి కాబట్టి చేతులు లడ్డు లడ్డు పెద్దగా ఉంటుంది. మన పొట్టలు పెద్దగా ఉంటాయి కాబట్టి లడ్డులు పెద్దగా ఉండాలి. సింగిల్ షర్ట్ ఫసక్.
పెద్దగా అద్దురా, ఒక పదిహేను వచ్చేటన్నా వేయొద్దా?
సరే, ఇంకేమన్నా స్వీట్స్ కానీ
రొగ్గి సైజులో వేసాలు. మీకేమన్నా వీడియోస్ మా తరపు నుంచి రావాలి అన్నా, మేము ఏదైనా వీడియో చేయాలి అన్నా కూడా మాకు కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మేము వీడియోస్ చేసి పెడతాము. స్వీట్స్, హాట్స్ ఏదైనా సరే వీడియోలో కమెంట్లో పెట్టండి, మేము పెడతాము. మాకైతే ఇన్ని లడ్డూలు అయితే వచ్చేసాయి.
నీ వాసన మాత్రం సాటిస్ఫాక్షన్
తిను మరి. ఫస్ట్లో మా ఇంటికి వచ్చిన కొత్తలో నెయ్యితోని బగారా అన్నం వేస్తే అసలు తిననే తినలేదు, కక్కిండు, డైరెక్ట్ కక్కిండు.
కక్కినా
ఇప్పుడేమో మొత్తం నెయ్యిల్లో మునిగితే వెళ్తాడు.
తీయగా ఉన్నది,
ఎట్లుంది? తీయగా ఉంటుందా తీయగా ఉంటుందా అన్నావు కదా,
తీయగా ఉన్నది.
టేస్ట్.
మీరు ట్రై చేయండి, కమ్మగా ఉన్నది. తుత్తరాగాలి కాబట్టి ముందుగా నోట్లు ఎత్తాం. ఈ గిన్నెల మొత్తం ఊర్చుకొని లడ్డు వేసుకొని ఈ గిన్నెను పక్కకేయాలి. ఎందుకంటే ఈ గిన్నెతో పని లేదు, ఇప్పుడు మనకు పని అయిపోయింది. ఆ తర్వాత శైలి కడుక్కోవాలి, ఎందుకంటే నెయ్యి పట్టుకున్నాం కాబట్టి. పుట్టినరోజు జరుగుతుందా అనేది అంతే, నువ్వు ఒకటి పెద్దగా పెడతాను.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టులు. ఎందుకంటే మరిన్ని మా వీడియోస్ కోసం మీరు గంట సింబల్ కొడితే మాకు ఎటు తుత్తర పెరుగుతుంది అన్నట్టు ఇంకా వీడియో చేయాలి, వీళ్ళ కోసం వీడియో చేయాలని చెప్పేసి ఆతృత వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్స్ మీకోసం చేస్తాం.
ఏమన్నా ఫ్రాంక్ వీడియోలు కావాలన్నా కూడా కమెంట్ పెట్టండి, ఫ్రాంక్ వీడియోలు కూడా చేస్తాము.
ప్రాంక్ వీడియో ఉంది, నేను తీసుకుంటా.
ఒకటి చేసినాం ఆల్రెడీ, ఒకటి ఆల్రెడీ పెట్టాము, ఆ వీడియో మీకు నచ్చింది. అయితే ఈ ఇంకా ఇంకా ఏమైనా ఫర్దర్గా ఇంకేమైనా కావాలి అంటే కూడా కమెంట్ పెట్టండి friends. So thank you for watching, bye bye. Okay, ఇప్పుడైతే వీడు ఆల్రెడీ తిన్నాడు, వీడికి నచ్చింది. ఇప్పుడు నేను నేను టేస్ట్ చేస్తా ఎలా ఉందో.
తుత్తర ఆగలే నాకు. ఎలా ఉంది? కర్రీగా ఉన్నది అనాలి నువ్వు.
సూపర్ ఉన్నది. ఇప్పుడు
పంచులు తెలియదు మా సుశీకి ఎట్లా.
ఇవాళ ఏం కలపరు కదా, మంగళవారం ఇవాళ అంటే
Dry fruits only. నేను నాకు కూడా మంగళవారమే.
ఇది చూడు ఒకసారి, గిల్ల కోడిగుడ్డ ఏమన్నా కలుతుందా?
కలవదు అని అడుగుతున్నా.
దీంట్లో ఏమేం కలుస్తాయి?
నువ్వు
నిమ్మకాయలు నిమ్మకాయలు ఎందుకు కలుస్తాయి దీంట్లో?
నిమ్మకాయలు కలుతాయి. ఇలా ఏం లేవు, మొత్తం డ్రై ఫ్రూట్స్ చూడు, ఏం లేవు.
ప్రోటీన్ ఫుడ్. బయట లడ్డూలు కొనుక్కోకన్నా అయ్యో ఇవి చేసుకొని నేను ఇంట్లో.
ఎంత అన్యాయం మనది ఖర్చు రోజు. చూడు, ఒకటి తీసుకొని టేస్ట్ చూసి చెప్పు ఎట్లుంది ఏందని. నువ్వు కూడా ఒకటి తీసుకో. ఈయన మా ఆయన ఫ్రెండ్స్, మా ఆయనను కలవడానికి వస్తే నేను లడ్డూలు ఇస్తున్నా.
అది సంస్కారం మాది.
బాగుంది అక్క,
ఎట్లుంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
జెన్యున్గా చెప్పు, నువ్వు చెప్పు.
జెన్యున్ చెప్తున్నా.
బాగుందా?
కాదు నల్లగా ఉన్నది, నీకు తెలియదు అది.
నల్లగా లేదురా, అది ఎర్రగా ఉన్నది.
నీకోసం
నా కోసం కాదు అది, మన కోసం.
చూడు ఒకసారి టేస్ట్ చూడు.
నేను నేను అన్నయ్యకి తినిపిస్తా.
చూస్తా ఒక్క నిమిషం.
నేనే చేసిన, కష్టపడ్డా, లడ్డూలు చేసిన, నేనే చేసిన నేనే చేసిన.
ఎట్లుందిరా హర్షిత్?
ఇదేంటి?
అవే మరి, అవే డ్రై ఫ్రూట్సే.
ఇవన్నీ dry fruits, healthy food, you don't know. బాగుందా? నేనే చేసిన అన్నయ్య.
నిజం చెప్పు, షాప్లో కొన్నట్టే ఉందా లేకపోతే?
బాగుంది, చాలా బాగుంది. సేమ్ ఆ నెయ్యి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది.
నెయ్యి ఎక్కువ వేసిన.
నెయ్యి ఎక్కువ వేసిన, మనం నెయ్యి ప్రియులం కాబట్టి నెయ్యి ఎక్కువ వేసిన.
బాగుంది.
ఎట్లుంది Joy?
That's super.
Super.
నచ్చిందా? తిను మరొకసారి తిను, ఒకసారి
కొంచెం కావాలి.
కొంచెమే తిను. చూసారమ్మా, జాయ్ అసలు ఏం తినడు. మాకు తెలిసిన వాళ్ళకైతే తెలుసు, ఇదైతే ఎక్కువ ఏం తినడు. Dry fruit చూడండి, ఇష్టంగా తింటుంది. ఇగో చేసినామా మొత్తం వీడే కథం చేస్తాడు. ఇక
కమ్మ ఉన్నది గిన్నె నాకే.
వీడే కథం. ఎట్లుంది హర్షిత్?
పోయింది.
తిన్నావా మొత్తం? తిను మరి.
అయ్యో.